Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఇప్పటిలాగే మరో నోటిఫికేషన్తో ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వ పరిధి లోపల పనిచేసే ఈ సంస్థ, దీని లోపల 31,000 రూపాయల జీతంతో మనకు ఖాళీలు అనేటివి ఉన్నాయి. వాటికి సంబంధించి అప్లికేషన్ చేసుకోవడానికి నోటిఫికేషన్ విడుదలైంది. ఈమెయిల్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ జాబ్స్కి సంబంధించి ఖాళీలు, అర్హతలు, వయస్సు, ఇంకా పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి నోటిఫికేషన్ అనేది University of Hyderabad School of Life Sciences Department of Animal Biology నుంచి విడుదలైన notification. Applications are invited from the eligible candidates. వీళ్ళు ఒక ప్లెయిన్ పేపర్ పైన లేదా ప్రిస్క్రైబ్డ్ ఫార్మాట్ లోపల ప్రింట్ తీసుకున్నా సరిపోతుంది. సో అప్లికేషన్ ఫామ్ అనేది చూపిస్తాను. సో టెంపరీ పోస్టులు ఏవైతే ఉన్నాయో రీసెర్చ్ అసిస్టెంట్, రీసెర్చ్ అసోసియేట్ సంబంధించి ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. ప్రాజెక్ట్ రీసెర్చ్ అసిస్టెంట్ 2 సంబంధించి 2 వేకెన్సీలు ఉన్నాయి. సో దీనికి శాలరీ వచ్చేసి 30,000 31,000 రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏ ఉంటుంది. సో అది అప్లికేబుల్ కింద ఉంటుంది. సో దీనికి సంబంధించి ప్రాజెక్ట్ వచ్చేసి మనకు 1 ఇయర్ ఉంటుంది. తర్వాత ప్రాజెక్ట్ అయిపోయేంత వరకు మనల్ని ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుంది. క్వాలిఫికేషన్స్ వచ్చేసి పొజిషన్ 1కి సంబంధించి required MSc or MTech in biochemistry లేదా బయోటెక్నాలజీ లేదా బయోఇన్ఫర్మాటిక్స్ లేదా ఈక్వలెంట్, అట్లీస్ట్ 65% మార్క్స్ ఉండాలి. నెట్ గేట్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు, బట్ not mandatory, compulsory ఉండాలని రూల్ ఏం లేదు. అదేవిధంగా మనకు ప్రాజెక్ట్ అసిస్టెంట్ పొజిషన్ 2కి సంబంధించి required MSc MTech in biochemistry, biotechnology, bioinformatics or equivalent with at least 65% marks. Net GATE ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు, బట్ నెట్ గేట్ అనేది కంపల్సరీగా కాదు. So immunofluorescence image acquisition and processing expertise with live and fixed cells, coding and mathematical modelling to extract image features, segmentation and advanced image analysis ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎవరికైనా experience molecular biology, protein biochemistry and cell culture expertise ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. ఏజ్ వచ్చేసి 30 ఇయర్స్, బిలో 30 ఇయర్స్ ఇచ్చారు. సో అప్లికేషన్ అనేది టెంపరీ ఉద్యోగాలు కాబట్టి ఎటువంటి అపాయింట్మెంట్స్ అట్లా ఏమి ఇవ్వరు. సో నో టీఏడి అనేది ఉండదు. రిటన్ టెస్ట్కి కానీ ఇంటర్వ్యూకి కానీ జాయినింగ్కి కూడా మనకు టీఏడి అనేది ఉండదు. Self attested copies of all certificates and support information furnished in the application should be enclosed. So last date వచ్చేసి మనకు 5:30, May 30 5:30 లోపల పంపించాల్సి ఉంటుంది. అడ్రస్ వచ్చేసి మనకు ఈమెయిల్ ఐడి ద్వారా పంపించాలి కాబట్టి doctor Prasad Tammineni, so prasadtammineni@uohyd.ac.in అనే వెబ్సైట్కి సబ్జెక్ట్లో application for Indian Alliance project position 1 and 2. So please state that which position you are applying, A position అనేది క్లియర్గా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఓన్లీ ఎలిజిబుల్ క్యాండిడేట్స్కి మాత్రమే సో రిప్లై ఈమెయిల్స్ అనేది వెళ్తాయి. సో వాటికి సంబంధించి అప్లికేషన్ ఫార్మాట్ చూసుకుంటే University of Hyderabad, P post office, Central University campus, Gachibowli, Hyderabad. So దీనికి సంబంధించి అప్లికెంట్ పేమెంట్ డీటెయిల్స్ ఇచ్చారు. సో ఫీజు వచ్చేసి దానికి సంబంధించి bank name, DD receipt, amount, RS, post applied for, notification number, post recent passport size photograph paste చేయాల్సి ఉంటుంది. Full name, so gender, date of birth, father's name, nationality, so candidate address ఇవన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, ఎక్స్పీరియన్సెస్, సో అదేవిధంగా నేమ్స్, ఎవరైనా రిఫరెన్సెస్ సంబంధించి రెండు నేమ్స్ అనేది పెట్టాల్సి ఉంటుంది. అయితే ఈమెయిల్ ద్వారా అప్లై చేస్తున్నాం కాబట్టి మనకు ఫీజు పేమెంట్ అనే దాని గురించి ఎక్కడ మెన్షన్ చేయలేదు, ఆప్షన్ కూడా ఇవ్వలేదు. కాబట్టి సో మనం డైరెక్ట్గా ఈమెయిల్కే చేయాల్సి ఉంటుంది. ఎటువంటి పేమెంట్ డీటెయిల్స్ రాయాల్సిన అవసరం లేదు. కాకపోతే ప్లెయిన్ పేపర్ పైన కానీ లేదా అదే ఫార్మాట్ లోపల మన డీటెయిల్స్ అనేది ఫిల్ చేసి స్కాన్ చేసి ఈమెయిల్ ఐడి ద్వారా పంపించాల్సి ఉంటుంది. కాబట్టి సో ఇదే ఈమెయిల్ ఐడికి మనకు రెస్పాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళు ఎటువంటి జాబ్స్ కావాలనుకున్న వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. సో తర్వాత మనకు ఇంటర్వ్యూకి సంబంధించి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. ఓన్లీ సెలెక్టెడ్ క్యాండిడేట్స్కి మాత్రమే ఇస్తారు ఇన్ఫర్మేషన్ అనేది, షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి. కాబట్టి సో వాళ్ళు చూసుకోవచ్చు. అప్పుడప్పుడు వెబ్సైట్ చూస్తుంటే మనకు ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.